ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నిన్నటి రోజున జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మాజీ టీడీపీ కౌన్సిలర్ మరియు పట్టణ ప్రధాన కార్యదర్శి టీడీపీ పార్టీకి రాజీనామా చేసి బుట్టా రేణుక సమక్షంలో మధుబాబు, చేనేత మల్లికార్జున వైసీపీలో చేరిన విషయం తెలిసిందే. అయితే పార్టీలో చేరిన వారు ఎమ్మెల్యే గురించి కానీ టెక్స్టైల్ పార్క్ గురించి కానీ మాట్లాడిన తీరు పద్ధతి మంచిది కాదని ఈరోజు టీడీపీ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించి టీడీపీ నాయకులు కౌంటర్ ఇచ్చారు. అసలు ముప్పై వార్డు మాజీ కౌన్సిలర్ మధుబాబు కానీ, నాలుగో వార్డు మాజీ కౌన్సిలర్ లక్ష్మీదేవమ్మ కానీ, మాజీ టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి మల్లికార్జున కానీ ఎమ్మెల్యే పెట్టిన భిక్ష అన్న సంగతి మర్చిపోయారని, వారు టీడీపీ పార్టీకి రాకముందు వారి ముఖాలు కూడా ఎవరికీ తెలియదని, వారిని ప్రజలకు పరిచయం చేసింది, రాజకీయం నేర్పించింది డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారిని గుర్తు చేశారు. అంతేకాదు, మొన్నటి దాకా వైసీపీ పార్టీని, మాజీ సీఎం జగన్ను తిట్టిన వారు, కౌన్సిలర్ ఎలక్షన్ సమయంలో వార్డులో ఇంటింటికి జగన్ యొక్క అరాచకాలు చెప్పిన వారు ఈరోజు అదే జగన్కు పాదాభివందనాలంటూ మధుబాబు మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా ఉన్నదంటూ, మళ్ళీ అదే వార్డుకు ఏ ముఖం పెట్టుకుని జనం దగ్గరకు వెళ్తారో వారికే తగునునని, పార్టీలు మారే వారిని జనం నమ్మరని, ఆ పార్టీలో బుట్టా రేణుక గారు కూడా అలాగే పార్టీలు మార్చారని, మరి ఇప్పుడు పార్టీని మారిన వ్యక్తులు ఆ పార్టీలోనైనా ఎన్ని రోజులు ఉంటారో నమ్మకం లేదంటూ సెటైర్లు వేశారు టీడీపీ నాయకులు.
నిన్నటి రోజున దురదృష్టం ఏమంటే, చేనేతల అనే ముసుగులో చేనేత కులంలో పుట్టి చేనేతలకు చేనేతలకు ద్రోహం చేసే విధంగా నిన్న మాట్లాడినారు. వైసీపీ పార్టీలో పోయి మా వాళ్ళే వైసీపీ పార్టీలో పోయి మాట్లాడినారు. అదేమంటే అసలు టెక్స్టైల్ పార్క్ అనేది చేనేతలకు ఇక్కడ ఉపాధి కల్పించాలా అనే ఉద్దేశంతో పెట్టినటువంటి టెక్స్టైల్ పార్క్, దాన్ని విమర్శిస్తూ మాట్లాడినారు. ఏమి అది ఎంఎస్ఎంఈ పార్క్, అది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉంటుంది, అది ఇక్కడ టెక్స్టైల్ పార్క్ కాదు అని. అసలు విషయం ఆయనకి తెలుసా మరి తెలియక మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు. ఎంఎస్ఎంఈ పార్క్ అనేది అంత చులకన చేసి మాట్లాడేది కాదు. అది భారతదేశం పరిశ్రమలకు సంబంధించినటువంటి వ్యవహారం చూసేటటువంటి ఒక సంస్థ ఎంఎస్ఎంఈ అనేది. ఆ ఎంఎస్ఎంఈ ద్వారా ఇక్కడ ఏ వసతులు అయితే ఉన్నాయి, వచ్చేటటువంటి పెట్టుబడిదారునికి ఏం కావాలా అని చెప్పి మధ్యవర్తిగా వ్యవహరించి ఇక్కడ మౌలిక సదుపాయాల కోసం డబ్బును కేటాయించి ఇక్కడ రోడ్లు కానివ్వండి, నీళ్లు కానివ్వండి, కరెంటు కానివ్వండి, వాళ్ళకు రవాణా వ్యవస్థ కానివ్వండి, ఇవన్నీ కూడా సమకూర్చి పెట్టి చేసేటటువంటి ఒక పెద్ద సంస్థ ఇది. ఇంకా మధుబాబు విషయానికి వస్తే ఆయన ఉండేటువంటి ప్రాతినిధ్యం వచ్చిన ఇంతకుముందు ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది, మరి నేను అదే వార్డుకి సంబంధించిన నాయకుడినే, మేమందరం కలిసి కూడా పనిచేసినాము. మరి ఆ రోజు పార్టీ ఆ రోజు బాగా సహకరించినందువల్లనే అందరూ సహకరించడం మీరు గెలపడం జరిగింది. మరి మీరు ఈ రోజు మాజీ కౌన్సిలర్ అని చెప్పుకుని మీరు అక్కడ పార్టీలో వెళ్ళడం జరిగింది. ఆ స్థాయిని కల్పించినటువంటి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ మీకు అంత స్థాయి కల్పించినప్పుడు మీరు మాట్లాడాల్సిందేమి? మాకేం సరిపోలేదు, మాకు ఇంకోటి చేయలేదని చెప్పి చెప్పుకోవాలి తప్ప ఇక్కడ ఎమ్మెల్యే గురించి ఇద్దరిద్దరు ఎమ్మెల్యేలు, ముగ్గురు ముగ్గురు ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. మీరు ఎంత నిజాయితీ పరులు ఈ విషయంలో? రండి, మేము చూపిస్తాం. అక్కడ మీరు చేసినటువంటి ఐదు సంవత్సరాలు మీరు చేసినటువంటి మంచి ముసుగులో చేసినటువంటి తప్పుడు పనులు, మరి ఆ రోజు లెటర్లు అని చెప్పి పదహైదు వేల రూపాయలు గవర్నమెంట్ ఇస్తే ఆ లెటర్ని కట్టి కూడా దాంట్లో డబ్బులు తిన్నావు. కేవలం మా సొంత కార్యకర్త దగ్గర డబ్బులు తిన్నావు. ఈరోజు ఆయన కూడా మేము తీసుకొచ్చి ఇంత మాట్లాడిస్తాం, ఇంకా మాట్లాడితే. అదే విధంగా మిడ్ డే మీల్స్ దాంట్లోనే పేరు మార్చుకొని బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేయించుకొని వాళ్ళని సతాయించడం జరిగింది. ఇట్లా ఇవన్నీ ఉన్నాయి. మీరు ఏదో మేము సచ్చిళ్ళు ఇక్కడ పార్టీ మీద చేస్తామంటే ఎవరు ఒప్పుకోరు. ఇక్కడ మీ నుంచి పార్టీకి నష్టపోదు, ఇక్కడ నాయకత్వం లోటు లేదు. ఖచ్చితంగా మేమంతా తెలుగుదేశం పార్టీ సైనికులం అందరం ఉన్నాము. ఏం ఏ మాత్రం డోకా లేకుండా మేము పార్టీ నడిపించుకుంటాము.
ఇప్పుడు బనవాసలో వస్తున్నది టెక్స్టైల్ పార్క్ కాదది, ఎంఎస్ఎంఈ అంటాడు వాడు. నూట డెబ్బై నియోజకవర్గాలు వస్తాయి అంటాడు. తెలివి లేని మూర్ఖుడు. టెక్స్టైల్ పార్క్కి చిన్న తరహా సూక్ష్మ పరిశ్రమలకు చాలా వ్యత్యాసం ఉంది. ఇది వంద కోట్ల ప్రాజెక్టు, పైలట్ ప్రాజెక్టుగా దాదాపు ఆరు టెక్స్టైల్ పార్కులు వస్తే ముందుగా బనవాసలోనే మొదలుపెట్టడం జరుగుతున్నది. ఈ విషయం తెలిసి తెలుగుదేశం పార్టీని చులకన చేయాలన్న భావంతో మాట్లాడిన మాట ఈ మల్లికార్జున చేనేత మల్లి అనేటువంటి వాడు మాట్లాడాడు. ఇక మధుబాబు విషయానికి వస్తే, చేనేత దినోత్సవం నాడు నువ్వు ఏదో ఏమిటి కమ్ముడు పోయావో, ఏం కకృతి పడావో, తెలుగుదేశం పార్టీలో నుంచి నువ్వు బయటకు పోయిన తర్వాత నువ్వు అక్కడ చేరాలా, గౌరవంగా ఉండు, మేము అదే కోరుకుంటాం. కానీ అనవసరమైన రాళ్ళు వేసామనుకో సహించేది లేదు. ఇది నీకు రెండవసారి చెప్తున్నాము, మధుబాబు కానీ చేనేత మల్లిక్ కానీ తెలుగుదేశం పార్టీ నుంచి పోయిన ఇతరత్ర ఎవరైనా కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, మా అంతర్గత వ్యవహారాల్లో, మా తెలుగుదేశం పార్టీ వ్యవహారాల్లో ఏలు పెడితే చాలా ఇబ్బంది పడతారని తెలియజేస్తున్నాం. ఇద్దరు ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎమ్మెల్యేలు, అది నీకు అనవసరం, అప్రస్తుతం. ఎమ్మిగనూరు ప్రజలకు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారు జయనాగేశ్వర రెడ్డి గారు అభివృద్ధి చేస్తున్నారా లేదా, ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారా లేదా, రోడ్లు వేస్తున్నారా లేదా, టిడ్కో ఇళ్ళ మీద విచారణ జరిపి ఆ దిశగా అడుగులు వేస్తున్నారా లేదా, ఇవి చూడాలా. వీటి మీద ఏమైనా లోపాలుంటే మీరు సద్విమర్శ చేయండి, మా ఎమ్మెల్యే గారు స్వీకరిస్తారు, దానికి సమాధానం మేము చెప్తాం. అంతేగాని ఆడోకుడున్నాడు ఈడోకుడున్నాడు అనే ఈ తోతాపురి మాటలు, అవి లభ్య మాటలు మంచివి కాదు.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మరి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఎమ్మిగనూరులో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మాజీ కౌన్సిలర్ మధుబాబు గారు, మల్లికార్జున గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ రోజు వాళ్ళు వైఎస్ఆర్ పార్టీలో చేరడం అనడం కొంచెం హాస్యాస్పదకంగా ఉంది. ఎందుకంటే రెండు ఇరవై నాలుగు సంవత్సరం ఎలాగ ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడే వీళ్ళు తెర వెనుక ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన వ్యక్తులు వీళ్ళు. అందున మా చేనేత మల్లికార్జున అయితే అప్పటికే బయటపడాల్సింది, కాకపోతే బయటపడలే. ఈరోజు బయటపడినందుకు సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఎలక్షన్ ఏజెంట్లు ఏజెంట్ కూర్చోడానికి కూడా ఆయన రాత్రి ఏజెంట్ ఫారాలు కూడా తీసుకోపోలే.
ధైర్యం చేసి ఎమ్మెల్యే గారు మళ్ళీ నన్ను ఏజెంట్గా అనౌన్స్ చేస్తే తెల్లారు ఏడు గంటల టైంలో వచ్చి నేను కూర్చుని చేసిన సందర్భాలు ఉన్నాయి. చేనేత మల్లికార్జున గారు ఈరోజు ఏదో టెక్స్టైల్ పార్క్ అనేది చేనేతలకు మోసం చేసేదని చెప్పేసి సభాముఖంగా నేను తెలియడం జరిగింది. వారికి నేను ఒకటే విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఈరోజు ఎమ్మిగనూరులో చేనేతలకు మూడు వందల అరవై ఐదు రోజులు పని కల్పించాలని ఒకే ఒక ఉద్దేశంతో స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారి చిరకాల స్వప్నమైన ఈ టెక్స్టైల్ పార్క్ ను ఎమ్మిగనూరులో ఓ ఛాలెంజ్ గా తీసుకురావడం జరిగింది జయనాగేశ్వర రెడ్డి గారు. మరి ఈరోజు చేనేతలకు మంచి జరుగుతుండే మరి ఈ మల్లికార్జున గారు ఈ విధంగా మాట్లాడడం పద్ధతి కాదు. ఈయనను పార్టీ మారినందుకు మేమైతే మా పార్టీ నుంచి మరి సముద్రం లాంటిది పార్టీ, ఈయన పోయినందుకు మేమైతే సంతోషిస్తాం. మాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. మేము మా వార్డులో కానీ మా పార్టీ తరఫున అన్ని సంక్షేమ పథకాల విషయం అన్నింటిలో మేము ముందుండి మా పార్టీని ముందుకు నడిపించుకుంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎమ్మిగనూరులో చేనేతలకైతే మరి ఎమ్మెల్యే డాక్టర్ బివి జయ నాగేశ్వర రెడ్డి గారు ఎల్లవేళలా మాకు తోడుగా ఉన్నాడని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నా.
టీడీపీ కౌన్సిలర్లు ఇద్దరు వైసీపీలో పోవడం జరిగింది నిన్న. అంతలోపే వాళ్ళు వైసీపీ కండువా కప్పుకుంటారని మాకు కలలు కూడా అనుకోలేదు. కానీ ఆనాడే గుర్తించినాం వీళ్ళని మేము, ఆ గుంట నక్కలని తెలుసు మాకు వీళ్ళు. అయినా ఇప్పటికీ బయటపడ్డారు వాళ్ళంతా, ముసుగు కప్పుకున్నారు అంత అంతవరకు. కానీ ఆ పోతే పోయారు కానీ వైసీపీ వైసీపీ నాయకులంతా దొంగలు, దొంగల పార్టీలోకే దొంగలు పోయినారు అనుకున్నాం. కానీ మేమేం ఆశ్చర్యం లేదు దాంట్లో. కానీ టీడీపీ పార్టీ గురించి, టీడీపీ ఎమ్మెల్యే మా జయనాగేశ్వర రెడ్డి గారి గురించి, టీడీపీ కార్యకర్తల గురించి ఏమన్నా మాట నోరు జారి మాట్లాడినారనుకో తీవ్రతంగా ఉంటుంది. కానీ నోరు భద్రం పెట్టుకొని మాట్లాడండి.
నిన్న వైఎస్ఆర్ పార్టీలు కూడా చేసినారు. అందులో మా కార్య ఇద్దరు ప్రధాన కార్య మాజీ ప్రధాన కార్యదర్శిని మా మల్లి అని పెట్టినాడు. ఆ మల్లి గారి గురించి చెప్తున్నాను, మీరు ప్రధాన మాజీ ప్రధాన కార్యదర్శిని ఎందుకు రాసుకున్నారు? అది ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఇంకా మధుబాబు గురించి చెప్పే అవసరం, ఆయన ఏదో సంక్షేమ పథకాల కింద నేను వెళ్ళాను అన్నాడు. అసలు ఆయన ఇంటికి ఏమొస్తున్నాయి? రెండు మొన్న వెళ్ళినాను నేనే, రెండు తల్లి వందలు వచ్చినాయి, గ్యాస్ వచ్చిందని. మరి మా ఫోటో తీద్దామంటే లేదు నాకు తెలియదు అని వాళ్ళ భార్య అంటుంది. మరి దేనికోసం వెళ్ళాం? మా గవర్నమెంట్లో మీరు అన్ని పథకాలు తీసుకుంటున్నారు, మీరు ఇక్కడ అక్కడ పోయి మాకు ఏమి రాలేదు అన్నది తప్పు. ఇది చాలా మంచిది కాదు. మీరు వెళ్ళండి, మేమే అభ్యంతరమే లేదు. మా సార్ మిమ్మల్ని వన్ ఇయర్ వరకు మిమ్మల్ని ఒక్క సంవత్సరం వెయిట్ చేసినారు, కానీ మీది ఎప్పుడు ఇచ్చేలా. మీరు ముసుగు వేసుకున్నారు, ఆ ముసుగులోనే వెళ్తున్నారు. చాలా సంతోషం మీరు విన్నందుకు మా ధన్యవాదాలు.